కొంతమంది వాక్యం వినడానికి వచ్చి మార్కులు వేసే వాళ్ళు కూడా ఉంటారంట. ఎవరో సంఘానికి నువ్వు మార్కులు వేయడానికి వచ్చావనుకో ఎప్పటికీ అలాగుంటావు. మార్పు చెందడానికి వచ్చావనుకో నా దేవుడు నిన్ను వెను వెంటనే ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ఏమండి, పరిసయ్యులు శాస్త్రులు అని కొంతమంది ఉన్నారంటే వీళ్ళు ఎవరంటే మార్కులు బ్యాచ్ మాట. యేసు ప్రభు ఎక్కడన్నా తప్పు చేస్తాడేమో, దొరుకుతాడేమో చూద్దామన్నట్టుగా. ఏమండి, సంఘానికి వచ్చేది నువ్వు పాస్టర్ గారికి మార్కులు వేయడానికా? హలో, అంత గొప్పోళ్ళు అయిపోయాం మనం. ఏమండి, నేను ఏమనుకుంటానంటే ఎవరన్నా నన్ను చూసి అలాంటి మార్కులు పాయింట్లు ఏమన్నా చెప్తున్నారనుకోండి, ఒకటే అనుకుంటాను, ప్రభు వాళ్ళని కూడా సేవకు పిలిచే తండ్రి యేసయ్యా, వాళ్ళని కూడా సేవకు పిలిచే నాయన. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది తండ్రి. ఏం తెలుస్తుంది? పాస్టర్ గారులు అంటే చాలామంది ఏమనుకుంటారు, సొక్కా నలగదా, ఏం నలగదా, రా ఒకసారి నీకు తెలితే సేవకి, నాతో పాటు 4 రోజులు గట్టిగా తిరగండి. నడు నొప్పి వచ్చేస్తుందండి, ఆ గోతుల్లో పడి ఎలా తిరుగుతున్నారండి, మరి అంతేనండి. మరి సేవ అంటే స్టేజ్ మీద కాదండి, స్టేజ్ కింద చూడండి తెలుస్తుంది. ఏసు రక్తం వేసి. చాలామంది పాస్టర్ గారు వేసుకుని బ్లేజర్లు చూస్తారంట, లోపల వేసుకుని బనీన్లు చూడరంట. ఎన్ని కన్నాలు ఉన్నాయో తెలుస్తుంది, ఒకసారి చూడండి. ఏసు రక్తం వేసి. హల్లెలూయా. బాధలు బోళ్ళు ఉంటాయమ్మా, నవ్వుతున్నారు కదా, ఏముండవు వాళ్ళకి కష్టాలు, ఏం సమస్యలు ఉండవు అనుకుంటున్నారేమో. సైతానుతో నేరుగా పోరాడాలంటే దమ్ముండాలా. హల్లెలూయా. ఏమండి, సేవలో సేవ అంటే నలిగిపోవాలి. సేవ అంటే పూలపో అనుకుంటున్నారా? సేవ అంటే ముళ్ళ బాట. ఏమండి, దేవుడు మమ్మల్ని కోరుకున్నాడు కాబట్టి ఈ ఉన్నతమైన పరిచర్యలో ఆయన మమ్మల్ని నిలబెడుతున్నాడు. లేకపోతే సైతాను నుండి వచ్చే దాళ్ళు, లోకం నుండి వచ్చే దాళ్ళు, సంఘంలో ఉన్న వాళ్ళు కొంతమంది అనే సూటిపోటి మాటలు వింటుంటే గుండెలు తరుక్కుపోతాయండి. మాకు మనసు ఉంటుంది, మేము మనుషులమే, మాకు ఫీలింగ్స్ ఉంటాయి. అవన్నీ ఇంకా దేవుడి దగ్గరే చెప్పుకుంటాం అంతే. మా బాధలు మనుషుల దగ్గర చెప్పుకోము. మీకేమన్నా బాధ వస్తే ఎవరి దగ్గర చెప్పుకుంటారో వాడు దేవుడు ఉంటాడు. రెండోది పాస్టర్ గారికి చెప్పుకుంటారు. మాకెవరు ఉంటారు ఇంకా? ఒక్కడే దేవుడు ఒక్కడే. ఆయన దగ్గరే రాత్రులు ఆయన పాదాల దగ్గర పడి ఏడుస్తూ ఉంటాం అంతే. ఏమండి, అయితే కొంతమంది సంఘ విశ్వాసులు ఉంటారు, వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఉంటారా ఎప్పుడు చూడు సనుగుతానే ఉంటారు. పాస్టర్ గారు ఎక్కడ దొరుకుతాడా, పాస్టర్ అమ్మగారు ఎక్కడ దొరుకుతారా. పాస్టర్ గారికి ఇంకా కొన్ని స్వరాలు వినబడవు, కానీ పాస్టర్ అమ్మగారికి చాలా స్వరాలు వినబడతాయి. మా పాస్టర్ అమ్మగారు అన్నారు ఒకసారి, పాస్టర్ గారు మీరు స్టేజ్ మీద ఉంటారు కాబట్టి మీకు పెద్ద అన్నీ వినబడవు, నేను కింద ఉంటాను కదా నాకు ఎక్కువ వినబడుతుంటాయి. ఏంటి ఏంటమ్మా సనుగుళ్ళు? ఏటమ్మా చెప్పండి చెప్పండి. సనిగితే సంహారకుని చేతిలోకి వెళ్తావు, సహకరిస్తే దేవుని చేతుల్లోకి వెళ్తావు. హల్లెలూయా. ఏమండి, సంహారకుడి చేతుల్లోకి వెళ్ళడానికి కాదు కదా మనం సంఘానికి వస్తుంది, యేసయ్య చేతుల్లోకి రావడానికి కదా మనం సంఘానికి వస్తుంది. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇట్లా కొన్ని రకాల ప్రజలు యేసు ప్రభు వారి దగ్గర ఉంటుంటుండగా యేసు ప్రభు వారికి ఒక బృందం అంటే చాలా ఇష్టం. వాళ్ళు ఎవరంటే తెలుసా? శిష్యులు.